మీకు ఐరన్ లేదా కాల్షియం డెఫిషియన్సీస్ ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసం. హలో అండి, నేను మీ తేజుని. Welcome back to my channel. ఈ రోజు నేను మీకోసం ఒక మంచి రెసిపీని షేర్ చేయబోతున్నానండి. అదేంటి అంటే తొటకూర మునక్కాడ పులుసు. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనం తాజాగా ఉన్న తోటకూర కట్టల్ని ఒక మూడు తీసుకోవాలండి. ఆ తర్వాత తోటకూర కాడల యొక్క చివరి భాగాన్ని కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో తోటకూర మొత్తాన్ని వేసి మట్టి ఇసుక పోయేదాకా క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. అలా క్లీన్గా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లో పెట్టేసుకొని మనం ఇప్పుడు తోటకూర కట్టను తీసుకొని ఆ కాడలు ఉంటాయి కదండి, అవి వీడియోలో చూపించే విధంగా కాడల్ని చిన్న చిన్న ముక్కలుగా తెంచేసుకోవాలండి. చాలామంది తోటకూర కాడల్ని పడేస్తారు, కానీ అవి కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. సో మనం కాడలతో సహా తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇంత పెద్దగా కట్ చేసేసుకోకూడదు. ఇలా పక్కన చూపిస్తున్నాను కదా, అలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ములక్కాడండి. ఇప్పుడు మనం మూడు కట్టల తోటకూరకి ఒక పెద్ద సైజు ములక్కాడని తీసుకున్నాము. ఈ ములక్కాడని మీరు తినే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ చూపించే ములక్కాడను రెండు భాగాలుగా కట్ చేసేసుకున్నాను. అలానే ఇప్పుడు ఈ తోటకూర పులుసుకి ఐదు టమాటాలు కావాలండి. మూడు పచ్చిమిర్చి తీసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలానే రెండు ఉల్లిపాయలను కూడా తీసుకోండి. వీటన్నిటిని మీరు సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవద్దండి, కొంచెం పెద్దగానే కట్ చేసేసుకోండి ఉల్లిపాయలు, టమాటాలు. అలానే పచ్చిమిర్చిని కూడా మీరు మధ్యలో ఘాటు పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులో ములక్కాడల్ని, ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, అలానే తోటకూరని కాడలతో సహా వేసేసుకోవాలండి. ఆ తర్వాత టమాటాలని అలానే చింతపండును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పుని, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాంబార్ కారంని వేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వరకే వాటర్ని కూడా పోసేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టేసుకొని ఈ తోటకూర ములక్కాడని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకునే టైంలో మనం ఒక్కొక్కసారి మూతని తీసి గెరిటతో కలుపుతూ మళ్ళీ వెంటనే మూతని పెట్టేయాలండి. ఇందాక నేను సాంబార్ కారం అని చెప్పాను కదండి, ఇందులో నార్మల్గా ఎండు కారం వేస్తే అంత రుచిగా ఉండదండి, అందుకని సాంబార్ కారం వేసుకోమని చెప్పాను. ఆ సాంబార్ కారం ఎలా తయారు చేయాలంటే ఎండుమిరపకాయల్ని, ధనియాల్ని, జీలకర్ర, మెంతుల్ని మీరు ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని మిక్సీలో వేసేసుకొని వెల్లుల్లిపాయల్ని అలానే కొంచెం ఉప్పుని వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. దానిని మీరు ఇంకా ఈ కర్రీలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ మీరు కారం తినేదాన్ని బట్టి వేసేసుకోండి. ఈ తోటకూర అలానే ములక్కాడలో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయండి. అలానే మన బోన్స్కి కూడా చాలా మంచిది, హెయిర్కి కూడా. చాలామంది జుట్టు ఊడిపోతుంది అంటారు కదా, ఇవి వీక్లీ ట్వైస్ తినండి.
ఇప్పుడు మనం కొంచెం రుచిని చూసుకొని ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఉప్పు కొంచెం తగ్గినట్లు అనిపించింది, అందుకని మళ్ళీ వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత గెరిటతో కలిపేసుకోండి. మనము ఇందులో వాటర్ అనేది మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలండి. వాటర్ కొంచెం ఉన్నా సరే బాగుండదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా కూడా కొంచెం వాటర్ ఉండకూడదు. అందుకని మీరు బాగా వాటర్ ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. అలా వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ ములక్కాడలన్నీ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ తోటకూర పులుసుని పప్పు గుత్తితో మెత్తగా అయ్యేదాకా ఎనుపుకోవాలండి. అలా ఎనిపేసుకున్న తర్వాత ముందుగా మనం తీసేసి పెట్టుకున్న ములక్కాడలన్నింటినీ ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని ఈ గుంట గెరిటతోటి నేను ఐదు సార్లు వేసానండి నూనె. ఇప్పుడు నూనె కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లిపాయలు కన్ఫామ్గా వేసుకోవాలండి. అసలు వెల్లుల్లిపాయలు వేసుకోకపోతే అస్సలు బాగోదు. వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని వేసుకోండి. అలానే గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత తోటకూర ములక్కాడ పులుసులోకి ఈ తాలింపుని వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.